నమస్తే. మనం ఇవాళ మరో అద్భుత గాథని చెప్పుకుందాం. అది ఉమర్ మార్వి వీళ్ళిద్దరి అద్భుత గాథ ఇది. ధార్ ఎడారికి కాస్త దూరంలో ఒయాసిస్ అంచున మాలీర్ అనే తండా గ్రామం ఉండేది. అక్కడ ఒయాసిస్ ఉంటాన చుట్టుపక్కల స్థలం కాస్త సారవంతంగా ఉండి వ్యవసాయానికి ఆ ఒక్క గ్రామం మాత్రం అనుకూలంగా ఉండేది. మిగతావన్నీ ఇసుక దిబ్బలే. ఆ గ్రామానికి ఆరు వందల ఏళ్ల క్రితమే గుజరాత్ నుంచి బ్రతుకు తెరువు కోసం కొందరు వెళ్ళి స్థిరపడ్డారు. అక్కడ వర్షాలు బాగా పడ్డప్పుడు పంట పండించుకుంటూ వాళ్ళు జీవనం గడుపుకుంటూ ఉండేవాళ్ళు. అలా అక్కడ స్థిరపడ్డ కుటుంబాల్లో పాలిని అనే వ్యక్తి కుటుంబం కూడా ఉంది. పాలిని భార్య మాధి. వాళ్ళకి కొంత కొద్దిగా భూమి ఉంది, పశువులు కూడా కొన్ని ఉన్నాయి. పేదరికంలో ఉన్న ఉన్నంతలో గుట్టుగా జీవితం గడుపుతున్నారు ఆ దంపతులు. వారికి ఒక కుమార్తె మార్వి అని ఉంది. ముద్దులొలికే ఆ చిన్నారిని గారాబంగా పెంచుకుంటూ వస్తున్నారు ఆ దంపతులు. రాజపుత్రుల క్రమశిక్షణ, ఆత్మగౌరవం, తను పుట్టిన నేల పట్ల భక్తి, గౌరవం ఆమెకు ఉగ్గుపాలతో పోసి పెంచారు వాళ్ళు. ఒకరోజు పాలిని దంపతులు పొలంలో ఏవో వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉన్నారు. ఒక కుర్రవాడు ఆ ఒయాసిస్ దగ్గర ఏడుస్తూ కనపడ్డాడు. బిక్కమొహం వేసుకుని కన్నీటి చారికలతో లోపలికి పోయిన పొట్టతో కళా విహీనం విహీనంగా ఉన్నాడు అతను. అతన్ని చూసి జాలి వేసింది మాధీకి. ఆమెకి మగపిల్లలు లేరు కదా. పాలిని ఆ కుర్రాడిని పిలిచి, ఎందుకు ఏడుస్తున్నావు, ఏ గ్రామం నీది అని వివరాలు రాబట్టాడు. ఆ కుర్రాడి పేరు సేన్. తల్లి తండ్రి పోయి అనాథ అయిపోయి ఉన్నాడు. అసలు ఆస్తిపాస్తులు ఏమి లేనందున అతన్ని అందరూ వదిలేశారు, బంధువులంతా కూడాను. తిండి తిని మూడు రోజుల పైన అయింది. ఇది అతని కథ. పాలిని దంపతులకు జాలి వేసింది, పాపం అనిపించింది. ఆ కుర్రాడిని దగ్గరికి తీసుకుని తాము తెచ్చుకున్నది పెడితే వాడు తిన్నాడు. సాయంకాలం పాలిని దంపతులు అతన్ని తమ ఇంటికి పట్టుకుపోయారు. తమకున్న దాంట్లో కొంత పెట్టి పెంచుకుంటున్నారు. మార్వి, సేన్ వీళ్ళిద్దరూ చక్కగా పెరుగుతూ ఉన్నారు. వయసుతో పాటు అద్భుత సౌందర్యంతో వెలిగిపోతుంది మార్వి. సేన్ కూడా యవనంలోకి వచ్చాడు. అతను పాలిని చెప్పిన పనల్లా చేస్తూ అతనికి ఆనందం కలిగిస్తున్నాడు. వ్యవసాయం కూడా బాగా శ్రమ చేసి మంచి ఫలితాలను తీసుకొస్తున్నాడు. మార్వి పెళ్లికి కొంత దాయగలుగుతున్నాడు. ఈ దీనివల్ల పాలిని మార్వికి ఎప్పుడో నిర్ణయించుకున్న సంబంధం సిద్ధంగా ఉంది. అతని సోదరి కేత్ యోగ్యుడు. మార్వికి కూడా అతను అంటే ఇష్టం. బావ అంటూ కేతుని ఆట పట్టిస్తూ ఉండేది ఇంటికి వచ్చినప్పుడల్లా కూడా. అయితే చాప కింద తేలులాగా మరొకటి జరుగుతుంది ఆ ఇంట్లో. అదేంటంటే కళ్ళ ముందు యవ్వనపు సంపదలతో తిరిగాడుతున్న మార్వి మీద సేన్ మనసు పడుతున్నాడు. రాత్రింబవళ్ళు ఆమె అందం అతన్ని కవ్విస్తోంది. పాలినితో చెప్పడానికేమో ధైర్యం లేదు. ఎందుకంటే అతను అన్నం పెట్టిన దేవుడు.
మరోపక్క కేత్ తన ప్రేమించిన మార్విని పెళ్లి పేరుతో దోచుకుని వెళ్ళేట్టుగా ఉన్నాడు. సేన్ చాలా రోజులు ఓపిక పట్టాడు. తనలోని ప్రేమ ఉప్పెనని భరించలేకపోతున్నాడు. ఒత్తిడిని తట్టుకోలేక ఒకరోజు పొలంలో సద్ది తినేటప్పుడు పాలినితో తన మనసులో ఉన్నది చెప్పేశాడు. పాలిని ఆశ్చర్యపోయాడు. ఒక ఇంట్లో పెరిగిన వాళ్ళు ఈ పిల్లలు సేన్ మార్వి. పెరిగి పెద్దయ్యాక సేన్ మార్వికి ఒక అన్నలా రక్షణగా ఉంటాడు అని భావించాడు పాలిని. ఇప్పుడేమో సేన్ ఇలా తన మనోభావం చెబుతూ ఉన్నాడు. సేన్కి మార్వి, కేత్ వీళ్ళిద్దరూ కాబోయే దంపతులని తెలియదా? తెలిసి అడిగాడా? కాసేపు మౌనంగా ఉన్నాడు పాలిని. కోపం తెచ్చుకోకుండా నెమ్మదిగా చెప్పాడు. బాబు సేన్, మార్వి పట్ల నీ ఊహలు ఇలా ఉంటాయని అనుకోలేదు. ఒక అన్నా చెల్లెలి వాత్సల్యం మీ మధ్య మేము ఊహించాం. మరి కొద్ది రోజుల్లో కేత్తో తన పెళ్లి చేయాలి మనం. కనుక కాస్త మనసు సంభాళించుకొని మన ఇంట్లో జరగబోయే కార్యాన్ని హాయిగా జరిగేలాగా నువ్వు బాధ్యత తీసుకోవాలి ఒక అన్నలాగా అన్నాడు. సేన్ తనలోని దుఃఖాన్ని దిగమింగాడు. సరే అని తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దారి ఎడారి చుట్టూ ఉన్న తండా గ్రామాల్లో మార్వి అంత దేవకన్య రూపం ఎవరికీ లేదన్న పేరుంది. అలాంటి సౌందర్యాది దేవత తన దేవతనని ఇన్నాళ్ళు సేన్ అనుకున్నాడు. ఆమె తనతో కలిసి ఆడింది, పాడింది, అల్లరి చేసింది. అయితే ఇలా జరుగుతుందని సేన్ అనుకోలేదు. ఇంటికి వెళ్ళి తన గదిలో పడుకున్నాడు. కనుకొలకల్లో నీరు చెంపల మీద కారుతున్నది. మార్వి ఎగతాళిగా నవ్వుతోంది. తన ప్రేమ సౌధాన్ని కేత్ గుణపాలతో కుళ్ళగించి కూల్చేస్తున్నాడు. అతని ప్రేమ ఘనీభవిస్తోంది. అది అసూయ, ద్వేషం, ప్రతీకారం, పగగా రూపొందుతూ పోయింది. నాకు దక్కని మౌరి మార్వి ఎవ్వరికీ దక్కకూడదు. ఊహు మరెవ్వరికీ దక్కకూడదు. ప్రసన్నంగా ఉండే అతని ముఖం ఈ తరహా దురాలోచనతో కఠినంగా మారిపోయింది. సేను తెల్లార్లు ఆలోచించి ఒక కార్యాచరణ రూపొందించుకున్నాడు. ఇక దాన్ని అమలు చేయాలి. పెందలాడే లేచి పనులన్నీ పూర్తి చేసుకుని పాలినికి కూడా చెప్పకుండా సేన్ ఉమరకోట వైపు నడుస్తూ వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో ఉమర్కోట రాజ్యాన్ని పాలిస్తున్నది ఉమర్ అనే రాజు. ఉమర్కోట చ గొప్ప చారిత్రక నగరం. మొఘల్ చక్రవర్తుల్లో గొప్ప చక్రవర్తి అనిపించుకున్న అక్బర్ పాదుషా ఈ కోటలోనే పుట్టాడు. ప్రస్తుత పాలకుడు ఉమర్ గొప్ప రాజుగానే కాక న్యాయశీలిగా, ప్రజాబంధుగా పేరు తెచ్చుకున్నాడు. ఆధ్యాత్మికవాదిగా కూడా సింధు ప్రజలు అతన్ని మెచ్చుకుంటూ ఉండేవాడు. ఎప్పటిలాగే ప్రతిరోజు ప్రజాదర్బారు తీర్చి వారి సమస్యలు వింటున్నాడు ఉమర్ చక్రవర్తి. అప్పుడు ప్రవేశించాడు మాలీర్ గ్రామం నుంచి వచ్చిన సేన్. రాజు అనుమతి మీద అతనికి ప్రవేశం లభించింది. అతను చెప్పింది విని సేన్ అర్హతను బట్టి ఒక కొలువు దర్బారులో ఇచ్చాడు. అతను విధులు నిర్వర్తి నిర్వర్తిస్తూ ఉన్నాడు సేన్. కానీ అతని మనసులో ఉన్నది మాల్వి అందం గురించి చక్రవర్తి మనసులో ఎక్కించాలని. ఒకరోజు చక్రవర్తి వనవిహారం చేస్తుండగా సేన్ రక్షణ విధి నిర్వర్తిస్తున్నాడు. ఇదే సమయం అనిపించి సేన్ మాలీర్ గ్రామ సంపన్నత, అక్కడ ప్రజలు బతికే తీరు వివరిస్తూ పనిలో పనిగా మాల్వి అపురూపమైన అందం గురించి తెగ పొగిడాడు. అంత అందగత్తె అంతఃపురంలో కూడా లేదన్నాడు. ఆమె ఎత్తైన వక్షోజాలు, వెడల్పాటి చకనం, ఆమె కురులు, విశాల నేత్రాలు, అందమైన నాసిక, తేనెలూరే అధరాలు, ఈ భూమిపై మరెవ్వరికీ ఉండబోవని కూడా చెప్పాడు. అలాంటి స్త్రీ ఒక పేద గుడిసెలో అలమటించడం ఏమి న్యాయం? ఆమె మీ కోటలో కదా ఉండాలి అని రాజును రెచ్చగొట్టాడు. మొత్తం మీద ఈ మాటలు రాజుని ఆసక్తి కలిగించాయి. రాజులు ఎంత గొప్పవారైనా మధ్యయుగం అది. వారికి ఆ రోజుల్లో స్త్రీలు భోగ వస్తువు కిందే లెక్క. అపురూపమైన ప్రతి వస్తువు తమ స్వంతమై ఉండాలని పాలించే వాళ్ళు భావిస్తూ ఉంటారు. యుద్ధాల్లో గెలిచి ఓడిన వారి సంపదలతో పాటు వారి స్త్రీలను కూడా తమ కోటకి తెచ్చి ఉంపుడుగత్తెలుగా అంతఃపురంలో ఉంచుకుని కోరిక కలిగినప్పుడు వారితో శారీరక వాంఛలు తీర్చుకోవడం సహజంగా జరిగేది. అంత గొప్పవాడు ఉమర్ కూడా దానికి మినహాయింపు కాదు. అందుకే ఉమర్ అందాన్ని తన కోటకు తెచ్చి దాన్ని అపురూపంగా ఉంచుకోవాలని అనుకున్నాడు. అంగు ఆర్భాటంగా ఒంటెలు, గుర్రాలు, సైనికులతో మాలీర్ గ్రామం చేరాడు ఉమర్. ఊరి బయటే గుడారాలు వేయించాడు. గ్రామాల్లో రాజు ఇంత హంగామాగా ఒక కన్నెపిల్ల కోసం వెళ్తే ప్రజలు భయంతో వణికిపోతారని అనుకున్నాడు. సేన్తో తానొక్కడే వెళ్లాలని భావించాడు. సేన్ వెనకాడాడు. జరగబోయే దానికి ఆ గ్రామస్తుడైన కారణంగా గ్రామస్తులు తనని పగవాడిగా భావిస్తారని అన్నాడు. అందుకనే రాజుకి ఒక వ్యూహం చెప్పాడు. దాని ప్రకారం ప్రతిరోజు మాల్వి మంచినీటి కోసం ఊరి వెలుపల ఉన్న బావికి వస్తుంది. ఆమెతో మరికొందరు స్త్రీలు బావి దగ్గర ఉండవచ్చు. అప్పుడు రాజుగారు దాహం అంటూ వెళ్ళి ఆ సాకుతో మాల్విని చూడవచ్చు. ఇది ఆ వ్యూహం. రాజు ఉమర్కి ఇది బాగానే ఉందనిపించింది. ఒక్కడే ఒంటిపై ఎక్కి బావిపై బావి వైపుకు బయలుదేరాడు. బావి దగ్గర కొందరు స్త్రీలు ఉన్నారు. ఒంటిపై తమ వైపే వస్తున్న ఉమర్ని చూసి వాళ్ళు భయపడ్డారు. వాళ్ళకి తెలుసు, ఎడారిలో తిరుగుతూ అలసట దాహంతో త్రా నీళ్లు త్రాగడానికి అప్పుడప్పుడు ప్రయాణికులకి వస్తూ ఉంటారన్న విషయం వారిలో ఉన్న పెద్దవారికి అనుభవమే. వారిలో వారు సర్ది చెప్పుకుని నీళ్లు నింపుకొని వెళ్ళిపోయారు. రాజు నిరుత్సాహపడ్డాడు. ఇంతలో గ్రామం వైపు నుండి ఇద్దరు ఆడపిల్లలు రావటం ఉమర్ గమనించాడు. వారిలో ఒకరు మాల్వి అని సీన్ చెప్పిన ఆనవాళ్ల బట్టి గమనించాడు. పైన సూర్యుడు మండిస్తుంటే మాల్వి చందమామలాగా బావి వైపు నడిచి వస్తోంది. ఆ నడకలో వయ్యారం, ఆ కదలికల్లో ఆత్మవిశ్వాసం, ఆనందం మాల్వీలో గమనించాడు. ఆమె గురించి సేన్ చెప్పింది తక్కువే అనిపించింది. ఇంత అందాల రాశి ఈ ఇసుక దిబ్బల్లో, మట్టి కొంపల్లో కొనారిల్లా పోవటం అతనికి నచ్చలేదు. ఎంతో ఉత్తముడని పేరొందిన ఉమర్ ఆలోచనలు గతి తప్పాయి. మాల్వీ ఆమె నేస్తురాలు వయాసిస్ పక్కన పెరిగే మొక్కల పూలు గురించి చెప్పుకుంటూ బావిలో నీళ్లు తోడి కడవలు నింపుకుంటున్నారు. ఇంతలో ఉమర్ ఒంటె దిగి దోసిలి పట్టి, అమ్మాయి దాహంగా ఉంది, కొద్దిగా నీళ్లు పోస్తావా అన్నాడు. మాల్వి తను వంగి కడవ నుండి నీళ్లు ఉమర్ దోసిల్లో పోస్తున్నది. ఆమె దేహపు పొంగులు దగ్గరగా చూస్తున్న ఉమర్ నిగ్రహం కోల్పోయాడు. వెంటనే మాల్వి నడుము చుట్టూ చేయి వేసి బలవంతంగా ఒంటిపై కూర్చుండబెట్టుకుని తన శిబిరం వైపు వెళ్ళిపోయాడు. మాల్వీతో వచ్చిన ఆమె నేస్తురాలు భయంతో రక్షించండి రక్షించండి అని కేకలు పెడుతూ గ్రామం వైపు పరిగెత్తింది. విన్నారు కదా, తర్వాత మిగతా కథ ఇంకో భాగంలో చెప్పుకుందాం. నమస్తే, thank you.